పొద్దున పొద్దున్నే బట్టలన్నీ నానేసానండి. ఇంక ఇవన్నీ బట్టలు ఉతికేసేయాలి. ఒక టబ్బుకు నానబెట్టాను అనమాట. నానబెట్టిన బట్టలన్నీ ఆరా ఉతికేసానండి. సోప్ పెట్టి జాడిచ్చేసాను. కంఫర్ట్ వాటర్లో వేసాను. నీళ్ళు వెళ్ళిపోతాయని ఇక్కడ వేసాను. ఇవన్నీ ఆరేసేయాలి. నావి మా వారివేనండి. ఇవన్నీ ఆరేస్తే ఒక పని అయిపోద్ది. ఉతికిన బట్టలన్నీ ఆరాయండి. ఇంకా తీస్తున్నాను. తీసి మడత పెట్టేసేయాల. దేవుని మందిరం అంతా డీప్ క్లీన్ చేశానండి. అంతా క్లీన్ చేశాను. ఇక్కడ ఉన్న పటాలు, స్టాండు అన్నీ తీసేసాను. తీసేసి క్లీన్ చేశాను అనమాట. ఇక్కడ స్టాండ్ కూడా క్లీన్ చేసి ఇక్కడ పెట్టేశాను. దీపాలు క్లీన్ చేసి ఇక్కడ పెట్టేశానండి. వీటిని అన్నీ తడి లేకుండా తుడిచేసి ఇంకా కుంకుమ గంధము అలంకరించి పెట్టాలి. స్టాండ్ అందుకు సర్దేశానండి. పూజ కోసం పూలు కోసుకొచ్చానండి. స్వామి అమ్మవార్లకు గంధం అలంకరించి కుంకుమ బొట్లు పెట్టేశానండి. దీపాలకు కూడా అదేవిధంగా గంధం అలంకరించి పెట్టేశాను. ఇప్పుడు పువ్వులు అలంకరించాలి. పువ్వులు మాల అల్లుతున్నానండి. మాల అల్లేశానండి. పూలమాల స్వామి అమ్మవార్లకు అలంకరించేశానండి. స్వామి అమ్మవార్లకు పూజ చేసుకున్నానండి. ఖర్జూర పండ్లు, బెల్లం ముక్క, పాలు నైవేద్యంగా పెట్టి పూజ చేసేసానండి. హారతి ఇచ్చేసాను. తర్వాత ధూపం కూడా వేసేసానండి. తులసి కోట దగ్గర కూడా పూజ చేసేసానండి.
శ్రీ శారదాంబికాయై నమః.
దోశపిండి గ్రైండ్ చేశానండి. మా పొట్టు మినపప్పు, అందుకే అక్కడక్కడ నల్ల నల్ల చుక్కలు కనిపిస్తున్నాయి. పొట్టు మినపప్పుని వాడాను. ఇప్పుడే గ్రైండ్ చేశాను అనమాట దోశపిండి. పొద్దున దోశ వేయాలి. దోశ పిండి అండి చక్కగా పులిసింది. ఇప్పుడు ఇంకా దోశ వేసేస్తాను పిండి కలిపేసుకొని.
श्रीशारदाम्बिकायै नमः। ॐ श्री शारदा
దోశ వేస్తున్నానండి.
ॐ श्री भगवती भगवत्यै नमः। ॐ श्री भगवत्यै नमः। भगवत्यै नमः।
దోశలు వేయడం కంప్లీట్ అయిపోయిందండి. దోశలోకి పల్లీ చట్నీ వేసానండి. టిఫిన్ తింటున్నానండి, దోశ చట్నీ.
ॐ श्री भगवत्यै नमः।
ఆరిన బట్టలన్నీ మడత వేసేసానండి. ఎవరి ర్యాక్లో వాళ్ళు పెట్టేసేయాలి. టైం ఒకటిన్నర అయిందండి. దీపం వెలుగుతూనే ఉంది చూడండి సన్నగా. షాప్ దగ్గరకు వచ్చానండి. బుట్ట అల్లేస్తున్నాను. ఎల్లో కలర్ వైర్తో అల్లేస్తున్నాను. ఎల్లో కలర్ కంప్లీట్ అయిందండి. ఇంకా పింక్ కలర్ వేయాలి. బుట్ట సగం వరకు వచ్చేసింది, మిగతా సగం అల్లేయాలి. ఎల్లో కలర్ అల్లడం అయిపోయిందండి. పింక్ కలర్ వైర్ జాయింట్ చేశాను. పింక్ కలర్ వైర్ అల్లుతున్నాను అనమాట. ఇంకా పింక్ కలర్ ఫైవ్ లైన్స్ అల్లితే కంప్లీట్ అవుతుంది బుట్ట.